ప్రతి సంవత్సరం వేసవి సెలవుల సమయంలో తిరుమలలో భక్తుల రద్దీ అత్యధికంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. మే 1 నుండి జూలై 15 వరకు VIP break దర్శనాలను పూర్తిగా నియంత్రించింది. ఇకపై ఈ కాలంలో సిఫార్సు లేఖలపై VIP break దర్శనాలకు అనుమతి ఉండదు. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ విఐపీలకు మాత్రమే ఈ ప్రత్యేక దర్శనాన్ని పరిమితం చేసింది. ఇది ఇతర భక్తులకు అనుకూలంగా మారే అవకాశము ఉంది. ఎందుకంటే సాధారణ దివ్య సర్వ దర్శనాల్లో సమయాన్ని మరింత సమర్థంగా వినియోగించుకోవచ్చు. ప్రస్తుతం తిరుమలలో సర్వదర్శనం వయోవృద్ధులు, వికలాంగులు, చంటిపిల్లలు, తల్లిదండ్రులు వంటి విభాగాలకు ప్రత్యేక క్యూ లైన్లు అందుబాటులో ఉన్నాయి. కానీ VIP break దర్శనం అనేది త్వరగా స్వామివారి దర్శనం చేసుకునే ప్రత్యేక అవకాశమై ఉండడంతో దానిపై భక్తుల్లో భారీ డిమాండ్ ఉంటుంది. ఈ నిర్ణయం వల్ల భక్తులే ఎక్కువగా ప్రయోజనం పొందే అవకాశము ఉంది. ముఖ్యంగా సామాన్య భక్తులకు కొంత సమయం ఆదా కావచ్చు.